కర్నూలు నగరంలోని స్పోర్ట్స్ అథారిటీ స్టేడియంలో జరిగిన కరాటే మార్షల్ ఆర్ట్స్ ఛాంపియన్షిప్ క్రీడాకారులకు గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్, లివర్ స్పెషలిస్టు, ప్రముఖ వైద్యులు శంకర్ శర్మ ముఖ్య అతిథిగా పాల్గొని ఆటల పోటీలలో గెలుపొందిన వారికి బహుమతులను ప్రదానం చేశారు. నిర్వాహకులు రాఘవేంద్ర శంకర్ ఘనంగా సన్మానం చేశారు.
నా తండ్రి అంటే కొడుకుకు వెంటనే ఇచ్చేవాడు. నువ్వు ఆలోచిస్తున్నావు అంటే అది నీలో ఉన్న స్వార్థం.
అమ్మా, గ్యాప్ లేక రా అమ్మా, మధ్యలోకి.
ఒక కిడ్నీతోనైనా జీవించవచ్చు సార్.
సార్. ఉంది సార్, వెనకలో ఉంది. రెడీ, వచ్చింది సార్ అన్న.
కదా.
సమాజంలో అయిపోయింది. చూడు బాబు, రెడీ సార్, చూడండి సార్.
నువ్వు చదువుతున్నాడు.
అన్న, రాఘవేంద్ర అన్న, ఇక్కడ చూడండి. రెడీ, ఓకే. ఇక్కడ రండి అన్న, వారు ఇతర రండి బాబు, ఇట్రా, దగ్గర రండి. రెడీ. ఓకే సార్, చూడమ్మా. ఓకే, అట్లే ఉండండి సార్. రాఘవేంద్ర అన్న, అట్లే ఉండు, అట్లే ఉండండి. ఇప్పుడు ఇతల ఒకటి అందివ్వండి సార్. రెడీ సార్, అట్లే ఉండండి సార్. అట్లే ఉండండి, ఒక్క సెకండ్ సార్. Okay sir.
మరెన్నో మరెన్నో భవిష్యత్తులో జరగాలని, పిల్లలు ఆరోగ్యమైన ఆహారం తీసుకోవాలని, ముఖ్యంగా ఫ్రూట్స్, లీఫీ వెజిటబుల్స్, వాటిలో యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. సడన్గా క్యాన్సర్ అనేది కూడా విజృంభిస్తూ ఉంది, వైరల్ ఇన్ఫెక్షన్స్ విజృంభిస్తున్నాయి, సీజనల్ డిసీజెస్ విజృంభిస్తున్నాయి. ఈ టైంలో ఎవరైతే ఇమ్యూనిటీ, బాడీ ఇమ్యూనిటీ, ఆరోగ్యం బాగుంటుందో వాళ్ళు డెఫినెట్గా వాళ్ళ సమాజానికి ఉపయోగపడతారు, వాళ్ళ ఫ్యామిలీకి ఉపయోగపడతారు, వాళ్ళ ఇంట్లో వాళ్ళకు కూడా ఉపయోగపడతారు. కాబట్టి వన్స్ అగైన్ నేను చెప్పేది ఏమంటే, మార్షల్ ఆర్ట్స్ ప్రాక్టీస్ చేయాలా, అందరూ నేర్చుకోవాలి. ఇటువంటి గురువుల దగ్గర వాళ్ళు ఆ విద్యను అభ్యసించి వాళ్ళు చదువులో ప్లస్ ఆటల్లో, దేహదారుఢ్యంలో, ఆత్మ ధైర్యంలో వాళ్ళంతా ముందుకు రావాలని నేను కోరుకుంటున్నాను.